మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టలో భాగంగా ఉదయం నుండి శివాలయం, రామాలయం, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, సీతాలమాత నల్లపోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరామ జయరామ జయ జయ రామ మంత్రం మరియు హిందూ వాహిని ఆర్యవైశ్య సంఘం మార్వాడి నర్సాపూర్ యువకుల ఆధ్వర్యంలో bike rally నిర్వహించారు. శ్రీరామ్ జయరామ్ అనే నినాదంతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
రాజా రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి, పవన సుత వీర హనుమానికి. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్టుగా ధర్మానికి ప్రతిరూపంగా సాక్షాత్తు భగవంతుడు రామావతారం ఎత్తి మనకు ఎలా ఉండాలి, మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే మనిషి యొక్క జన్మ సార్థకవంతం అవుతుంది అనేటువంటిది తెలపడం జరిగింది. కాబట్టి ఆ రామావతారంలో రాముడు ప్రయాణిస్తూ ప్రయాణిస్తున్నటువంటి గమనాన్నే మనము రామాయణంగా చెప్పుకుంటాం. ఆ రామావతారంలో భగవంతుడు ఒక సోదరుడుగా ఎట్లుండాలి, ఒక అన్నగా ఎట్లుండాలి, ఒక తండ్రిగా ఎట్లుండాలి, ఒక మిత్రునిగా ఎట్లుండాలి, ఒక కొడుకుగా ఎట్లుండాలి, ఇలా ఆ యొక్క రామ అవతారంలో ప్రతి ఒక్క గుణాన్ని మనకు తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఆ రాముడిని సాక్షాత్తు ధర్మస్వరూపంగా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఆ పరమ పూజ్యుడైనటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి యొక్క బాల రామాలయ అయోధ్యలో మనం ఐదు వందల ఏళ్ల నాటి కలను మనం సాకారం చేసుకున్నటువంటి శుభదినం నేటి దినం. ఈరోజు ఆ యొక్క రామ ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్థానిక ఆర్యవైశ్య సంఘం వారి యొక్క మరియు ఇక్కడి ఆంజనేయ స్వామి దేవాలయ భక్త సంఘం యొక్క ఆధ్వర్యంలో మనం నేడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి అభిషేకము, చందన పూజా కార్యక్రమము, ఆ తర్వాత సీతారామచంద్ర స్వామి వారికి కూడా ప్రత్యేక అభిషేకము, అలంకరణ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక భక్తుల యొక్క సహకారాలతోటి నేడు మధ్యాహ్నం ఇప్పుడు రామ ప్రతిష్ఠ జరిగేటువంటి సమయంలో ఇక్కడ భగవన్నామ సంకీర్తన మరియు పదకొండు గంటలకు అందరి ఆధ్వర్యంలో శోభయాత్ర కార్యక్రమం కూడా మనం bike rally కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అనంతరం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు భగవన్నామ సంకీర్తన, ఆ తర్వాత ఒంటి గంటకు మనకు అయోధ్య నుంచి పంపించినటువంటి అక్షతలు అందరికీ కూడా ఆశీర్వచనంగా అందరి శిరస్సు పైన వేసి తీర్థప్రసాదం, ఆ తర్వాత అన్నప్రసాదం కార్యక్రమం, వితరణ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ రాజా రామచంద్ర భగవాన్ ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్టుగా ధర్మానికి ప్రతిరూపంగా సాక్షాత్తు భగవంతుడు రామావతారం ఎత్తి మనకు ఎలా ఉండాలి, మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవిస్తే మనిషి యొక్క జన్మ సార్థకవతం అవుతుంది అనేటువంటిది తెలపడం జరిగింది. కాబట్టి ఆ రామావతారంలో రాముడు ప్రయాణిస్తూ ప్రయాణిస్తున్నటువంటి గమనాన్నే మనము రామాయణంగా చెప్పుకుంటాం. ఆ రామావతారంలో భగవంతుడు ఒక సోదరుడుగా ఎట్లుండాలి, ఒక అన్నగా ఎట్లుండాలి, ఒక తండ్రిగా ఎట్లుండాలి, ఒక మిత్రునిగా ఎట్లుండాలి, ఒక కొడుకుగా ఎట్లుండాలి, ఇలా ఆ యొక్క రామ అవతారంలో ప్రతి ఒక్క గుణాన్ని మనకు తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఆ రాముడిని సాక్షాత్తు ధర్మస్వరూపంగా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఆ పరమ పూజ్యుడైనటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి యొక్క బాల రామాలయ అయోధ్యలో మనం ఐదు వందల ఏళ్ల నాటి కలను మనం సాకారం చేసుకున్నటువంటి శుభదినం నేటి దినం. ఈరోజు ఆ యొక్క రామ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్థానిక ఆర్యవైశ్య సంఘం వారి యొక్క మరియు ఇక్కడి ఆంజనేయ స్వామి దేవాలయ భక్త సంఘం యొక్క ఆధ్వర్యంలో మనం నేడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి అభిషేకము, చందన పూజా కార్యక్రమము, ఆ తర్వాత సీతారామచంద్ర స్వామి వారికి కూడా ప్రత్యేక అభిషేకము, అలంకరణ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక భక్తుల యొక్క సహకారాలతోటి నేడు మధ్యాహ్నం ఇప్పుడు రామ ప్రతిష్ఠ జరిగేటువంటి సమయంలో ఇక్కడ భగవన్నామ సంకీర్తన మరియు పదకొండు గంటలకు అందరి ఆధ్వర్యంలో శోభయాత్ర కార్యక్రమం కూడా మనం bike rally కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అనంతరం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు భగవన్నామ సంకీర్తన, ఆ తర్వాత ఒంటి గంటకు మనకు అయోధ్య నుంచి పంపించినటువంటి అక్షతలు అందరికీ కూడా ఆశీర్వచనంగా అందరి శిరస్సు పైన వేసి తీర్థప్రసాదం, ఆ తర్వాత అన్నప్రసాదం కార్యక్రమం, వితరణ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ రాజా రామచంద్ర భగవాన్.